ఎండలో నడిచేప్పుడు గొడుగు పట్టుకున్నా కొన్నిసార్లు ఇంకా వేడిగా అనిపిస్తుంది. అంటే గొడుగు ఉన్న హీట్ ఎందుకు తగ్గట్లేదు? దానికి కారణం గొడుగు రంగు. మనలో చాలామంది గొడుగు కొనేటప్పుడు డిజైన్, ప్రైస్, సైజ్ చూస్తాం. కానీ ఒక విషయం ఆల్మోస్ట్ ఎవరూ గమనించరు, అదే కలర్. అదే ఎండలో మనకి ఎంత వేడి తగులుతుందో అనేది నిర్ణయిస్తుంది. సైన్స్ సింపుల్గా చెప్తుంది, లైట్ కలర్స్ ఎక్కువ సన్లైట్ రిఫ్లెక్ట్ చేస్తాయి, డార్క్ కలర్స్ ఎక్కువ సన్లైట్ అబ్జర్బ్ చేస్తాయి. సన్లైట్ అంటే light and heat. Heat absorb అయితే లోపల టెంపరేచర్ పెరుగుతుంది. బ్లాక్ అంబ్రెల్లా నిజంగా మంచిదా అంటే ఇక్కడ చాలా మందికి డౌట్ వస్తుంది, బ్లాక్ కలర్ హీట్ అబ్జర్బ్ చేస్తుంది కదా, అయితే బ్లాక్ అంబ్రెల్లా వర్స్ట్ కదా అని. ఇంట్రెస్టింగ్ ఆన్సర్ ఏంటంటే ఇది half true. Black colour sun రేస్ని absorb చేస్తుంది కానీ రిఫ్లెక్ట్ చేయదు. బ్లాక్ అంబ్రెల్లా థిక్ మెటీరియల్తో ఉంటుంది. లోపల సిల్వర్ ఆర్ వైట్ లైనింగ్ ఉంటే డైరెక్ట్ హీట్ని బాడీ దగ్గరికి రానీదు. అందుకే బ్లాక్ అంబ్రెల్లా సన్ ప్రొటెక్షన్ లాగిస్తుంది. కానీ అంబ్రెల్లా లోపల హీట్ ఎక్కువ ఉండొచ్చు. వైట్ అంబ్రెల్లా బెస్ట్ ఆప్షనా అంటే వైట్ అంబ్రెల్లా సన్లైట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది, హీట్ అబ్జర్వ్ చేసుకోదు. అందుకే వైట్ అంబ్రెల్లా లోపల టెంపరేచర్ కంపారిటివ్లీ తక్కువ ఉంటుంది, కూల్ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. కానీ ప్రాబ్లం ఏంటి అంటే డైరెక్ట్ యూవీ రేస్ని కంప్లీట్గా బ్లాక్ చేయడం కష్టం. మెటీరియల్ థిన్ అయితే సన్లైట్ పాస్ అవుతుంది. ఇప్పుడు బెస్ట్ ఆప్షన్ చెప్తాను, silver coating or reflective coating ఉన్న అంబ్రెల్లా. రీజన్ ఏంటంటే సన్లైట్ని మ్యాక్సిమం రిఫ్లెక్ట్ చేస్తాయి, యూవీ రేస్ని కూడా బ్లాక్ చేస్తాయి. హీట్ లోపల రావడం చాలా తక్కువ. అందుకే street vendors, traffic police, farmers ఈ టైప్ అంబ్రెల్లాస్ని యూస్ చేస్తారు. సైన్స్ ప్రాక్టికల్గా ప్రూవ్ చేసిన ఆప్షన్ ఇది. Bright colours yellow, light blue, pink ఈ కలర్స్ డార్క్ కలర్స్ కన్నా బెటర్. వైట్ కన్నా కొంచెం హీట్ అబ్జర్వ్ చేస్తాయి. Result moderate heat protection. స్టైలిష్గా ఉంటుంది, సమ్మర్లో ఓకే చాయిస్. అవాయిడ్ చేయాల్సిన colours dark blue, dark green, maroon. ఈ కలర్స్ బ్లాక్ లాగా హీట్ అబ్జర్వ్ చేస్తాయి, రిఫ్లెక్ట్ చేయవు. లోపల టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. హీట్ తక్కువ కావాలి అంటే కలర్ లైట్ ఆర్ రిఫ్లెక్టివ్ ఉండాలి, మెటీరియల్ థిక్ ఫ్యాబ్రిక్ ఉండాలి, inner lining silver or white ఉండాలి, సైజ్ వైడర్ షేడ్ ఉండాలి. కలర్ ఒక్కటే కాదు, కాంబినేషన్ ఇంపార్టెంట్. ఎండను ఆపాలంటే వెలుతుర్ని తిరిగి పంపడం ముఖ్యం. సో నెక్స్ట్ టైం గొడుగు కొనేటప్పుడు ఫ్యాషన్ కంటే సైన్స్ని చూస్ చేయండి. Best option silver coated umbrella లేదా white umbrella with thick cloth. చిన్న డిసిషన్ కానీ సమ్మర్లో బాడీకి చాలా రిలీఫ్. ఇలాంటి సైలెంట్ ట్రూత్స్ని కామ్గా, హానెస్ట్గా మనం మాట్లాడుకుందాం. సైలెంట్ టేల్స్ బై చందనాలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ టైంని ఇక్కడ స్పెండ్ చేయండి.